హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నిన్న నేను పోస్ట్ చేసిన నా బర్త్డే వీడియోకి చాలామంది కామెంట్ చేశారు. చాలా thank you అండి. మీ అందరి అభిమానం ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా హ్యాపీగా అనిపించిందండి. నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా మనస్ఫూర్తిగా thanks అయితే చెప్పుకుంటున్నాను. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. అలాగే మీరు ఇచ్చే లైక్, కామెంట్ నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేస్తారు అని అయితే అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నా బర్త్డే రోజు నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో అండి. ఉదయాన్నే లేచి చకచక పనులు అయితే చేసేసుకొని బయటికైతే బయలుదేరాము. పైగా ఈరోజు వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది, పెద్దగా ఎండగా కూడా లేదు. అబ్బో ఇలాగా వాతావరణం కూడా సహకరించిందంటే చక్కగా బయటికి వెళ్ళి రావచ్చు అని అయితే అనుకున్నాము. అంటే అటు వర్షము పడట్లేదు, ఇటు మబ్బుగాను లేదు, చల్లగా ఉంది వాతావరణము. టైం వచ్చేసి 8:30 అయింది. ఇంకా అందరము ఫ్రెష్ అయిపోయి బండ్ల మీద అయితే బయలుదేరాము.
క్యాబ్ బుక్ చేసుకొని అందరము వెళ్దాము అని అయితే అనుకున్నాం. కానండి వాతావరణం కూడా చల్లగానే ఉంది కదా, బండి మీద వెళ్ళిపోదాంలే, సరదాగా కూడా ఉంటుంది, పిల్లలకు కూడాను అలాగే ఎంజాయ్ చేసినట్టుగా ఉంటుందని అయితే బయలుదేరాము. అందుకే ఇంక అందరము బండ్లు ఎక్కేసి ఇంకెళ్ళాము. అగ అన్నయ్య పిల్లలు ఒక బండి మీద అయితే వస్తున్నారు, నేను మా వారు ఒక బండి మీద వస్తున్నాము, వదినాను కౌండిన్య ఒక బండి మీద, ఇంకా పిల్లలు ఇద్దరు వాళ్ళిద్దరు ఒక బండి మీద అయితే వస్తున్నారు. ఈ రకంగా అయితే బయలుదేరాం. కానీ నిజంగా నాకు అనిపించింది, నాకు ఎండాకాలం అస్సలు పడదు. నేనైతే భయపడుతూనే ఉంటాను ఎండాకాలం బయటికి వెళ్ళాలన్నా రావాలన్నా కూడా.
టిఫిన్ పెట్టట్లేదండి, తీసుకొచ్చారు కానీ ఇదిగో తీసుకుంటారు.
దారిలో ఇంకా వెళ్తూ వెళ్తూ ఒక దగ్గర అయితే ఆగి టిఫిన్ అయితే చేసేసాము. ఎందుకంటే అప్పటికే టైము 10 అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి ఇంకా పిల్లలు కూడా ఆకలి వేసేస్తుంది అని అంటున్నారు. సరే తినేసేద్దాంలే అని చెప్పనని హైవే రోడ్డు మీద ఉంటాయి కదా హోటల్స్, ఇంకా ఒక దగ్గర అయితే ఆగి బ్రేక్ఫాస్ట్ చేసేసి టీ తాగేసి మళ్ళీ రిటర్న్ బయలుదేరాము. చూడండి 10 o'clock అసలు క్లౌడ్స్ చూడండి ఎంత బాగుందో వ్యూ అయితేను. హైవే రోడ్డు మీద గ్రీనరీగా చెట్లు, క్లౌడ్స్, వాతావరణం అయితే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఇంకా ఎండ స్టార్ట్ అయింది 10:30 ఆ టైంలో. ఇంక ఇప్పుడు ఇంకా రాను రాను ఎండ అయితే మొదలైంది. అప్పటి వరకు కూడా వాతావరణం కొంచెం చల్లగా ఉన్నట్టుగానే అనిపించింది. ఇగో గుడి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇంతకు మేము ఎక్కడికి వచ్చాము అనేది చెప్పలేదు కదా. ఇది వచ్చేసి స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి గుడి అండి. యాదగిరి గుట్టకి వెళ్ళే దారిలో భువనగిరిలో ఉంది ఈ గుడి.
ఇది స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి గుడి, కొత్తగా కట్టారు. యూట్యూబ్లో మీరు చాలామంది రీల్స్లలో కూడా చూసే ఉండుండొచ్చు బహుశా. ఇంకా హైవే రోడ్డు నుంచి రైట్ సైడ్కి యూటర్న్ తీసుకోగానే గుడి ఈ మట్టి రోడ్డు అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈ మట్టి రోడ్డు స్టార్ట్ అయిన దగ్గర నుంచే మనకి కొబ్బరికాయలు, పూలు, అగరబత్తీలు అన్నీ సెట్గా పెట్టుకొని ఇందాక మీకు కనిపించారు కదా ఆడవాళ్ళు, అలా అమ్ముతూ ఉన్నారు ఇక్కడే. ఇంకా కొంతమంది ఇగో నడుచుకుంటూ వచ్చేవాళ్ళు వస్తున్నారు, అలాగే ఆటోల్లో వచ్చేవాళ్ళు. ఇది గుడి ఇదేనండి. ఈ మట్టి రోడ్లోంచి ఇలా లోపలికి వచ్చేసేస్తే ఇక్కడ ఉంది గుడి. మాత్రం చాలా పెద్ద ప్రాంగణము, ప్లేస్ అయితే చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ అయితే ఉంది గుడి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇది మొత్తము రాయితోటే అండి. గుడి మాత్రం చాలా బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము సువర్ణగిరికి వచ్చాం.
అక్కడ దిగొచ్చా వీడియోలు ఫోటోలు అన్నీ?
దిగొచ్చు. మెయిన్ గర్భగుడిలోకి ఒకటి తీసుకెళ్ళలేము అంతే.
మేమైతే ఫస్ట్ ఇంకా బండ్ల మీద మేము వదిన వాళ్ళు, అదే వదిన కౌండిన్య, నేను ఈయన అయితే ముందు వచ్చేసాము. ఇంకా బండి పార్క్ చేసేసుకొని బండ్లు రెండు ఇంకా నడుచుకుంటూ ఇటు గుడి దగ్గరికి అయితే వస్తున్నామండి. బండి పార్కింగ్, అలాగే ఆటో పార్కింగ్, 4 వీలర్స్ అన్నీ చాలా ఉంది. అసలు ఇంత పెద్ద విశాలమైన ప్రాంగణమా అనిపించింది. మనం ఓపిక ఉండి నడవాలి తిరగాలే కానీ చాలా పెద్ద ఓపెన్ ప్లేస్ తోటి గుడి మాత్రం చాలా బాగుందండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా అన్నట్టుగా అనుకోండి, అలా ఉంది, ఆ రేంజ్లో ఉంది గుడి అయితే. ఇటు వచ్చేసి చెప్పుల స్టాండు, చాలామంది అయితే లగేజీలతో కూడా వచ్చారండి. బాబోయ్ ఎంత ఓపిక అని అనిపించింది. అక్కడే ఆ స్టాండ్ దగ్గర బ్యాగ్స్ అన్నీ ఇక్కడ కూడా చూడండి, వాళ్ళ లగేజీ బ్యాగ్స్ అన్నీ అక్కడ పెట్టేసేసుకొని టోకన్స్ తీసుకొని అయితే వెళ్ళారు.
జస్ట్ ఆన్ చేయి అంతే. మనం పరం పరం.
ఇంక ఇది వచ్చేసి గుడి ఎంట్రన్స్లో స్టార్టింగ్లో ఫస్ట్ మనకి వెంకటేశ్వర స్వామి పాదాలు దర్శనమిస్తాయి. చాలా పెద్దగా ఇలా ఈ విధంగా. నాకు తెలిసి ఇది 108 అడుగులు అనుకుంటున్నాను పాదాలు. ఈ రెండు పాదాలు చాలామంది ఇక్కడ నమస్కారం చేసుకొని ఇంకా స్టార్ట్ అవుతున్నారు. ఇదిగోండి చూసారు కదా, ఇదంతా గుడేనండి. ఈ మొత్తం ఇది ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇగో ఇక్కడ గరుడు విగ్రహము, ఇలా మొత్తం పాలరాయి కదా అదేంటి, మొత్తం రాయితోటే కట్టారు. చాలా బాగుంది. ఇది స్టార్టింగ్ సువర్ణగిరి వెంకటేశ్వర స్వామి గుడి అని మనకి స్టార్టింగ్ ఇక్కడ. ఈ మెట్లు వచ్చేసి 108 మెట్లు ఉన్నాయి. మనం ఈ 108 మెట్లు ఎక్కి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుంటాము. ఈ మెట్లు మనం ఎక్కేటప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ మనకి ఈ చిన్ని చిన్ని మండపాలలో, ఇదిగోండి ఈ చిన్ని చిన్ని పాలరాతి మండపాలు కనిపిస్తున్నాయి కదా, అందులో మనకి దశావతారాలతోటి విగ్రహమూర్తులను అయితే పెట్టారు. దాని తర్వాత ఇక్కడ పైన ఈ రాయికి కూడాను గోవిందనామాలండి. ఈ ఎల్లో కలర్ బోర్డు ఉంది చూసారా, అది గోవిందనామాల్ని స్టిక్ చేశారు. అంటే మనం మెట్లు ఎక్కుతూ కూడా గోవిందనామాలు చెప్పుకుంటూ మనం మెట్లు ఎక్కొచ్చు అని చెప్పని అన్నట్టుగా అనుకుంటాను. ఇగో చాలామంది రిటర్న్ వచ్చేవాళ్ళు అక్కడే కూర్చొని ప్రసాదాలు తినడము, కొంతమంది ఎక్కుతూ కాసేపు కూర్చోవడము అలా చేస్తున్నారు. ఇగో ఇవి దశావతారాల విగ్రహాలు. ఇది గుడి ఎక్కంగానే గోపురం అండి. ఇది వచ్చేసి వినాయకుడి గుడి. ఇంకా ఈ ఫస్ట్ మనం ఇక్కడ వినాయకుడి గుడిలో వినాయకుడిని దర్శనం చేసుకొని దాని తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు. కాకపోతే అక్కడికి వెళ్ళంగానే ఇంకా మొబైల్స్ not allowed. మొబైల్స్ని లాకర్లలో పెట్టేసేసి మేము దర్శనానికైతే వెళ్ళాము. దర్శనం ఫ్రీ దర్శనం ఉంది, చాలా పెద్ద లైన్ ఉంది. దాని తర్వాత 50 రూపీస్ దర్శనం ఉంది. 50 రూపీస్ దర్శనం తీసుకొని అయితే వెళ్ళాము మేము. అది కాకుండా 1000 రూపాయలు దర్శనము నలుగురికి, అంటే టోకన్ లాగా అండి. 1000 రూపాయలు మనము డొనేట్ చేయాలి గుడికి. డొనేట్ చేసినట్టుగా మనం అమౌంట్ పే చేస్తే మనకి స్వామివారి ఫోటో, వస్త్రము, లడ్డు, దర్శనము ఈ 4 ఫ్రీ అండి నలుగురికి అన్నట్టుగా పెట్టారు. అంటే ఒక ఫ్యామిలీకి అన్నట్టుగా పెట్టారు 1000 రూపాయలది. మేమైతే 50 రూపీస్ దర్శనం చేసుకొని అయితే ఇంకా బయటకు వచ్చేసాము. కాకపోతే అక్కడ మేము మొబైల్స్ లాకర్లో పెట్టేసాం కాబట్టి కొంచెం వీడియోలు అవి తీయలేదు. దాని తర్వాత ఇక్కడ వచ్చేసి ఇగో టాటాయిస్ చూడండి, మీరు రీల్స్లలో చూసే ఉండుంటారు అనుకుంటాను. ఒక ఆవిడ ఇందులో మొన్న రీసెంట్గా ఆవిడ 11 ఏళ్ళు పెంచుకున్న టాటాయిస్ని ఇందులో వదిలేశానని చెప్పారు. ఆ టాటాయిస్ అండి ఇగో ఇది. ఈ అనంతపై ఆదిశేషు దగ్గర విష్ణుమూర్తి ఉంటే ఇందులో ఇంతకుముందు మా వదిన వాళ్ళు ఫస్ట్ టైం వచ్చినప్పుడు అప్పటికి నీళ్లు లేవిట. ఇక్కడ విగ్రహం వరకు కూడా వెళ్ళి వాళ్ళు ఫోటోలు దిగారిట అప్పుడు. ఇప్పుడు ఇంకా ఇదంతా చుట్టూతా వాల్ కట్టేసేసి అందులో వాటర్ అయితే నింపేశారు కోనేరులాగా. ఇంకా అందులో ఆ టాటాయిస్ అయితే తిరుగుతూ ఉంది. చాలామంది అక్కడ నించొని అది చూస్తూ, ఇక్కడ ఇది కొంచెం అట్రాక్టివ్ ప్లేస్ లాగా ఉందన్నమాట. ఇంకా చాలామంది అక్కడ చూస్తూ ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇది కూడా చుట్టూతా చూడండి అసలు చాలా పెద్దగా, అంటే ఇగోండి ఫస్ట్ ఫ్లోర్ నుంచి కూడా చూస్తున్నారు చాలామంది. ఇక్కడ కింద నుంచే కాకుండా పైనుంచి కూడా చాలామంది నించొని చూస్తూ ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. దాని తర్వాత వచ్చేసి మేము ఇంక అక్కడ కూర్చొని ఉండంగానే మధ్యాహ్నం అయిందిగా, బహుశా స్వామివారికి నైవేద్యం ఇక్కడ కూడా పెడతారేమో అదే అనుకుంటాను. ఈ విధంగా వచ్చి ఇక్కడ నైవేద్యం కూడా పెడుతున్నారు కోనేరులో స్వామికి కూడా. అయితే ఇదంతా అయితే బయట అండి చాలా పెద్ద ఆంజనేయ స్వామి ఉన్నారు. అది కూడా 108 అడుగులో మరి ఏమో నాకు ఐడియా లేదు. ఆంజనేయ స్వామి విగ్రహం, కార్యసిద్ధి ఆంజనేయ స్వామి అండి అక్కడ రాసింది కూడాను. అక్కడ ఒక పెద్ద గంట కూడా ఉంటుంది. ఆ గంట మనం కొడితే అది ఏదో చెప్తున్నారు అక్కడ, అంచు తగిలి ఒక్కసారి సౌండ్ వస్తే అని ఏదో చెప్తున్నారు. కాకపోతే అక్కడ కూడా చాలా పెద్ద లైన్ ఉంది. ఇంకా మాకైతే ఈ ఎండకి ఇక్కడికి 12 తర్వాత ఎండ బాగా పెరిగిపోయింది. ఇంకా మా వల్ల కాలేదు ఇంకా ఆ ఎండకు అక్కడ ఉండడము. ఇంకా మేమైతే జస్ట్ అక్కడ చూసి వచ్చేసాము.
ఎక్కడికి వచ్చినావు మమ్మీ?
మళ్ళీ వచ్చినామంటే తగ్గేది.
ఎక్కడ వచ్చినావు మమ్మీ?
స్వర్ణగిరి.
స్వర్ణగిరికి వచ్చినావా?
బంగారం ఫ్రీగా పంచుతున్నారంట, ఎత్తుకుందామని వచ్చిన. మీరు కూడా వస్తారా? నగతండి నగతండి.
ఇంకా మేమైతే స్వామి దర్శనం అంతా కంప్లీట్ చేసేసుకొని రిటర్న్ అయితే బయలుదేరామండి. మీరు ఎవరైనా Hyderabadలో ఈ గుడి చూసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. లేదా మీరు హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. గుడి అయితే చాలా బాగుందండి. స్వామి కూడా చాలా బాగున్నారు. వెంకటేశ్వర స్వామి ఆయనకేం తక్కువ చెప్పండి, ఎక్కడున్నా కూడా ఆయన చాలా చక్కగా ఉంటారు కదా. ఆయన ఆశీర్వాదం మనందరి మీద ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.